సిక్స్. అమ్మా జీవితం.
పంజాబ్ కెప్టెన్ కొను
అయ్యర్ అయ్యర్
దాని ముందు ఏ Iyer?
Suresh Iyer Suresh Iyer.
Suresh Iyer, super super. R C B Punjab ఆడుతున్నారు, నువ్వు దేనికి సపోర్ట్ చేస్తావు?
సపోర్ట్ చేస్తా.
సార్ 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 ఏంటి సార్ అది?
సపోర్ట్ చేస్తా, సపోర్ట్ చేస్తా.
ఆర్సీబీయా? ఆర్సీబీ అంటే
బెట్టింగ్ బెట్టింగ్
బెట్టింగ్. ఆర్సీబీ అంటే అది ఏ ఊరు?
హైదరాబాదు. హైదరాబాదు.
హైదరాబాద్. సూపర్. నువ్వు ఆర్సీబీ సపోర్ట్ చేస్తావు. ఓకే చల్ బాయ్ పడుకో. ఓకే చల్ బాయ్ పడుకో.
సరే
పడుకో బాయ్. ఒక్కసారి వీళ్ళు టెన్షన్ చూసుకోండి, మ్యాచ్ స్టార్ట్ కాకముందే అందరూ ఆన్ చేసు ఆన్ చేసుకుని పెట్టుకున్నారు.
ఓవర్ కి పదమూడు, ఆరు బాళ్ళకి పదమూడు, లెక్కేసుకోండి లెక్కేసుకోండి. దో మ్యాచ్ గాన్ మారేలే, దో మ్యాచ్ ఏక్ వికెట్ కో ఏక్ వికెట్ को बात होते हैं.
R C B Punjab, R C B Punjab. R C B పంజాబా?
Punjab. మనం ఇప్పుడు పంజాబ్.
దేనికి పంజాబ్? దేనికి సపోర్ట్ చేస్తున్నావు పంజాబ్కి?
దేనివల్ల అంటే అయ్యర్, సురేష్ అయ్యర్.
ఎవరున్నారని పంజాబ్ సపోర్ట్ చేస్తున్నావు? ఏందే సురేష్ అయ్యారా?
సురేష్ అయ్యరా? శ్రేయస్.
శ్రేయస్ స్పెల్లింగ్ చెప్పమా ఒకసారి.
పంజాబ్ పంజాబ్.
R C B Punjab.
R C B R C B
R C B.
గెలిచినా గెలిచకపోయినా జై ఆర్సీబీ.
దేని ఆర్సీబీ సపోర్ట్ చేస్తున్నావు? ఎవరి కోసం?
కోహ్లీ.
విరాట్ కోహ్లీ కోసం. ఓకే, ఈసారి కప్పు కొడతా అంటున్నావా?
కొడతాం పక్కా పక్కా.
వాళ్ళు కొట్టకపోతే?
కొట్టకపోయినా జై ఆర్సీబీ.
వాళ్ళు పంజాబ్ వాళ్ళు ఆ మాట్లాడుతారు, మీ పరిస్థితి ఏందిరా? ఏం మాట్లాడాలి అంతే గెలిచినా ఓడినా
అంతే, జై ఆర్సీబీ. జై ఆర్సీబీ.
ఆర్సీబీ పంజాబ్ Final Match లో ఆర్సీబీ నూట తొంభై ఐదు కొట్టింది. అసలు మాకున్న టెన్షన్ ఎంత టెన్షన్ ఉన్నదో మాకు, మేము జస్ట్ మొబైల్లో చూసే వాళ్ళం మాకు ఎంత టెన్షన్ ఉంటే స్టేడియంలో చూసే వాళ్ళకి అలానే స్టేడియంలో ఆడే వాళ్ళకి వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటుంది ఏమో కానీ ఫైనల్గా నూట తొంభై కొట్టారు. ఇంతకుముందు ఫస్ట్ ఇన్నింగ్స్ చూసారు కదా ఎంత రన్ చేసిన పిల్లలు. సో నెక్స్ట్ ఇన్నింగ్స్ ఎట్లుంటుంది ఏందనేది చూద్దాము, ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే ఎవరు ఫ్యాన్ అయితే కాదు, బట్ ఆర్సీబీకి సపోర్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కప్స్ లేవు కాబట్టి. అంటే పంజాబ్ కూడా కప్ లేదు, బట్ ఆర్సీబీ కొంచెం ఫేవర్ అనమాట. సో ఆర్సీబీకి అయితే సపోర్ట్ చేస్తున్నాను. మీరు మీరు ఎవరు సపోర్ట్ చేస్తున్నారు? ఇంతకుముందు ఇప్పుడు ఈ మ్యాచ్లో ఎవరు సపోర్ట్ చేస్తారు? ఖచ్చితంగా ఈ వీడియో కింద చూసిన తర్వాత ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. సరే ఉంటాం మరి, నెక్స్ట్ ఇన్నింగ్స్ కలుసుకుందాం, బాయ్.
ఫస్ట్ ఇన్నింగ్స్లో చూపించినంత జోష్ సెకండ్ ఇన్నింగ్స్ లేదు ఇక్కడ. పాపం గమ్మన కూర్చున్నారు, పాపం ఏం మాట్లాడలేకున్నారు, అంటే ఫుల్ టెన్షన్లో ఉన్నారు ఏది గెలుస్తారని చెప్పి.
ఇంకా మ్యాచ్ జరుగుతుంది కదరా, ఇంకా మ్యాచ్ జరుగుతుంది కదా, ఇంకా మ్యాచ్ జరుగుతుంది. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
నమ్మకం.
లాస్ట్ ఒక వారం ఉన్నది. వీళ్ళు టెన్షన్ చూడండి ఎట్టున్నదో. ఈ పక్క వాళ్ళంతా ఆర్సీబీ, ఆ పక్క వాళ్ళంతా పంజాబ్ అనమాట. సో వీళ్ళు tension. Hello Punjab, hello Punjab, hello Punjab, hi Punjab, హాయ్ పంజాబ్.
నేను పంజాబ్ కాదు.
వాళ్ళు చాలా ట్రై.
ఏం కాదు, ఐదు ఒకటి, ఐదు ఒకటి, ఫరక్ పడదు, ఐదు ఒకటి.
ఈ ఐపీఎల్ సీజన్లో నేనైతే ఎవరు ఫ్యాన్ అని కాదు, బట్ ఈ మ్యాచ్లో పంజాబ్కి పంజాబ్కి ఆర్సీబీ జరిగిన మ్యాచ్లో నేనైతే ఆర్సీబీ సపోర్ట్ చేశాను. సో ఆర్సీబీ ఫైనల్ కప్ అయితే కొట్టేసింది. ఇది ప్రతి ఒక్క ఆర్సీబీకి ఒక డ్రీమ్ అని చెప్పొచ్చు, ఒక కల అని చెప్పొచ్చు, ఒక ఎమోషన్ అని చెప్పొచ్చు కూడా. సో ఫైనల్లీ ఆర్సీబీకి కూడా ఒక కప్ ఉంది. లాలీపాప్ అని చెప్పిన ప్రతి ఒక్కరికి ఇంత పెద్ద కప్ అయితే పెట్టేశాడు. ఈ Final Match లో మీరు ఏ టీం సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేస్తారండి. అండ్ ఈ వీడియో వల్ల ఇబ్బంది కలిగి ఉంటే సారీ, బై.